ప్రియ దేవుని బిడ్డలారా, మన వాక్య భాగం యోహాను సువార్త మొదటి అధ్యాయం ఇరవై తొమ్మిది నుండి యాభై ఒకటో వచనం వరకు సావధానంగా వినండి. మరునాడు యోహాను యేసు తన వద్దకు రాగా చూచి అన్నాడు, ఇదిగో లోక పాపమును మోసుకుని పోయే దేవుని గొర్రెపిల్ల. నా వెనుక ఒక మనుష్యుడు వస్తున్నాడు. ఆయన నాకంటే ప్రముఖుడు గనుక నాకంటే ముందటివాడయ్యాడని నేనెవర్ని గూర్చి చెప్పానో ఆయనే ఈయన. నేను ఆయనను ఎరగని వాణ్ణే, కాని ఆయన ఇశ్రాయేలుకు ప్రత్యక్షమవ్వాలని నేను నీళ్లలో బాప్తిస్మమిస్తూ వచ్చాను. యోహాను సాక్ష్యమిస్తూ ఇంకా అన్నాడు, ఆత్మ పావురము వలె ఆకాశము నుండి దిగిరావటము చూచాను. ఆత్మ ఆయన మీద నిలిచాడు. నేనాయనను ఎరుగను, గాని నీళ్లలో బాప్తిస్మమివ్వటానికి నన్ను పంపినవాడు నాకు చెప్పాడు, నువ్వు ఎవని మీద ఆత్మ దిగి వచ్చి నిలవటం చూస్తావో ఆయనే పరిశుద్ధాత్మలో బాప్తిస్మమిచ్చేవాడు. ఈయనే దేవుని కుమారుడని నేను తెలుసుకొని సాక్ష్యమిచ్చాను. బాప్తిస్మకుడైన యోహాను యేసును గుర్తిస్తున్నాడు. ఈయన రక్షకుడు, మెస్సియా, దేవుని గొర్రెపిల్ల. పాపాలను తొలగించాడు. శిలువ మీదికి పాపాలను మోసుకువెళ్ళాడు. సర్వశక్తిమంతుడైన రక్షకుడు, నిత్య రక్షకుడు. ఎప్పుడైనా ఎవరైనా ఎక్కడైనా ఆయన వద్దకు రావచ్చు, ఎట్టి అభ్యంతరమూ లేదు. అలనాడు అబ్రహాము ఇస్సాకుకు ఇచ్చిన వాగ్దానమునకు నెరవేర్పే యేసు. ఆదికాండం ఇరవై రెండో అధ్యాయం ఏడు ఎనిమిది వచనాలు. ఇస్సాకు తన తండ్రి అయిన అబ్రహామునడిగాడు, నిప్పు కట్టెలు ఉన్నవి కాని దహనబలికి గొర్రెపిల్ల ఏది? అబ్రహాం అన్నాడు, నా కుమారుడా, దేవుడే దహనబలికి గొర్రెపిల్లను చూచుకుంటాడు. ఆ గొర్రెపిల్ల ఈ యేసే. దేవునికి స్తోత్రం. ఆదికాండంలో కయీను అర్పణ సరైంది కాదు, హేబేలు అర్పణ సరైంది. హేబేలు గొర్రెపిల్లను తెచ్చాడు. తరతరాలుగా యుగయుగాలుగా యూదులు బలిపీఠం మీద అర్పించిన అసంఖ్యాకములైన గొర్రెపిల్లలు సూచించిన ప్రవచనానికి దేవుని గొర్రెపిల్ల అయిన యేసే నెరవేర్పు. బాప్తిస్మకుడు అన్నాడు, ఇదిగో లోకపాపమును మోసుకొని పోయే దేవుని గొర్రెపిల్ల.
యోహాను అంటున్నాడు, నేను కాదు, అసలైన బాప్తిస్మకుడు యేసే. ఆయనే పరిశుద్ధాత్మలో అగ్నిలో మీకు బాప్తిస్మమిస్తాడు. ముప్పై ఐదో వచనం. మరునాడు మరలా యోహాను అతని శిష్యులలో ఇద్దరూ నిలిచి ఉండగా అతడు నడుస్తున్న యేసువైపు చూచి, ఇదిగో దేవుని గొర్రెపిల్ల అన్నాడు. అతడు చెప్పిన మాట ఆ ఇద్దరు శిష్యులు విని యేసును వెంబడించారు. యేసు వెనక్కు తిరిగి వారు తనను వెంబడించడము చూచి, మీరేమి వెతుకుతున్నారు అని వారిని అడుగగా వారడిగారు, రబ్బీ, నీవెక్కడ కాపురమున్నావు? రబ్బీ అనే మాటకు బోధకుడు అని అర్థం. వచ్చి చూడండి అని ఆయన వారితో చెప్పగా వారు వెళ్ళి ఆయన కాపురమున్న స్థలము చూచి ఆ దినము ఆయన వద్ద బస చేశారు. అప్పుడు పగలు రమారమి నాలుగు గంటల వేళ అయింది. యోహాను మాట విని ఆయనను వెంబడించిన ఇద్దరిలో ఒకడు సీమోను పేతురు యొక్క సహోదరుడైన అంద్రెయ. ఇతడు మొదట తన సహోదరుడైన సీమోనును చూచి అన్నాడు, మేము మెస్సీయాను కనుగొన్నాము. యేసునొద్దకు అతణ్ణి తెచ్చాడు అంద్రెయ. మెస్సీయా అనే మాటకు అభిషిక్తుడు అని అర్థం. యేసు అతని వైపు చూచి అన్నాడు, నీవు యోహాను కుమారుడవైన సీమోనువు, నీవు కేఫా అనబడుతావు. కేఫా అనే మాటకు రాయి అని అర్థం. వచ్చి చూడండి అంటున్నాడు ప్రభువు. కీర్తనలు ముప్పై నాలుగు ఎనిమిదో వచనం. యెహోవా ఉత్తముడని రుచి చూచి తెలుసుకోండి. ఒకటి పేతురు రెండో అధ్యాయం మొదటి వచనం. ప్రభువు దయాళుడని రుచి చూడండి. అప్పటికే సాయంకాలం కావస్తోంది. ప్రభువు వెంట అంద్రెయ వెళ్ళాడు. అతడు తన సోదరుడైన సీమోనును తెచ్చాడు. సీమోను చంచల మనస్కుడు, తొందరపాటు మనిషి, ద్రవంలాగా పారి ఉపద్రవంలో పడిపోయే తరహా మనిషి. అతణ్ణి ప్రభువు రాయిలాంటి మనిషిగా మార్చాడు. అతనికి అదే పేరు పెట్టాడు. అతను పెంతెకోస్తునాడు ప్రసంగం చేస్తే ఎలాంటి ఫలితం వచ్చింది? మూడు వేల మంది రక్షించబడి సంఘానికి చేర్చబడ్డారు. ఒక్క ప్రసంగంతో మూడు వేల మందిని సంపాదించాడు. మూడు వేల ప్రసంగాలు చేసినా ఒక్కరినీ సంపాదించలేని బోధకులున్నారు, లేరంటారా? అపొస్తలుల కార్యములు రెండో అధ్యాయం నలభై నలభై ఒకటి వచనాలు. పేతురు వాక్యమును అంగీకరించిన వారు బాప్తిస్మము పొందారు. ఆ దినమందు ఇంచుమించు మూడు వేల మంది చేర్చబడ్డారు.
యోహాను సువార్త మొదటి అధ్యాయం నలభై మూడో వచనం నుండి. మరునాడు ఆయన గలిలయకు వెళ్లగోరి ఫిలిప్పును కనుగొని, నన్ను వెంబడించు అన్నాడు. ఫిలిప్పు బేత్సయిదావాడు, అనగా అంద్రెయ పేతురు అనేవారి పట్టణ కాపురస్థుడు. ఫిలిప్పు నతనయేలును కనుగొని అన్నాడు, ధర్మశాస్త్రములో మోషే ప్రవక్తలు ఎవర్ని గూర్చి రాశారో ఆయనను కనుగొన్నాము. ఆయన యోసేపు కుమారుడైన నజరేయుడైన యేసు. అందుకు నతనయేలు అన్నాడు, నజరేతులో నుండి మంచిదేదైనా రాగలదా? ఫిలిప్పు అన్నాడు, వచ్చి చూడు. నతనయేలు తన వద్దకు రావటం యేసు చూచి అతణ్ణి గూర్చి యేసు అన్నాడు, ఇడుగో ఇతడు నిజముగా ఇశ్రాయేలీయుడు, ఇతని యందు ఏ కపటమూ లేదు. నతనయేలు అడిగాడు, నన్ను నువ్వు ఎలాగ ఎరుగుదువు? యేసు అన్నాడు, ఫిలిప్పు నిన్ను పిలువక మునుపే నీవు ఆ అంజూరపు చెట్టు కింద ఉన్నప్పుడే నిన్ను చూచాను. నతనయేలు అన్నాడు, బోధకుడా, నీవు దేవుని కుమారుడవు, ఇశ్రాయేలు రాజువు. అందుకు యేసు అన్నాడు, ఆ అంజూరపు చెట్టు కింద నిన్ను చూచానని నేను చెప్పినందువలన నీవు నమ్ముతున్నావా? వీటికంటే గొప్ప కార్యాలు చూస్తావు. ఆయన ఇంకా అన్నాడు, ఆకాశము తెరవబడము, దేవుని దూతలు మనుష్యకుమారుని పైగా ఎక్కటము దిగడము మీరు చూస్తారు అని మీతో నిశ్చయముగా చెబుతున్నాను. బెత్సయిదా గలిలయ సముద్రానికి అవతల ఉంది. పేతురు, అంద్రెయ, ఫిలిప్పు బెత్సయిదాలోనే ఉంటారు. వృత్తిరీత్యా వారు జాలరులు, బెస్తవారు. నతనయేలు ఒక పట్టాన నమ్మే రకం మనిషి కాడు. ఎదురు ప్రశ్న వేస్తూ అన్నాడు, నజరేతులో నుంచి మంచిది ఏదైనా రాగలదా? ఫిలిప్పు అన్నాడు, వచ్చి చూడరాదా? యేసు నతనయేలును గురించి అన్నాడు, ఇతడు నిజంగా ఇశ్రాయేలీయుడు, ఇతనిలో యాకోబు లక్షణాలు కనపడవు. నతనయేలు యథార్థపరుడు, ఇతడు ఇశ్రాయేలు, యాకోబు కాడు. మొదట్లో నతనయేలు సందేహం వెలిబుచ్చాడు. తోమా కూడా అలాగే మొదట్లో అనుమానం వ్యక్తం చేశాడు. నజరేతులో నుండి మంచిదేదైనా రాగలదా అన్న నతనయేలు వాస్తవాన్ని గ్రహించినవాడై, నీవు దేవుని కుమారుడవు, ఇశ్రాయేలు రాజువు అని సాక్ష్యమిచ్చాడు. నజరేతు నుండి మంచిది మాత్రమే కాదు, మహాశ్రేష్టమైనది వచ్చిందని నతనయేలు చూచి తెలుసుకున్నాడు. అల్పవిశ్వాసి, నిన్ను అంజూరపు చెట్టు కింద చూచాను అన్న కారణం చేత నమ్ముతున్నావా? నతనయేలు, నీవు ఇంతకంటే గొప్ప కార్యాలు జరగడం చూస్తావు. అవును, మూడు సంవత్సరాలు నతనయేలు ఎన్నెన్నో గొప్ప గొప్ప సంగతులు చూచాడు.
నిజమైన ఇశ్రాయేలీయుడా, నీలో యాకోబు లేడు. అలనాటి యాకోబు ఇల్లొదిలిపెట్టి పారిపోయాడు. ఏశావు అతని మీద పగపట్టాడు. యాకోబును చంపాలని చూచాడు. రాత్రిపూట బేతేలులో యాకోబుకు దేవుడు కనిపించాడు. పరలోకము నుండి భూమి మీదికి ఒక నిచ్చెన దిగి ఉంది. దేవదూతలు ఆ నిచ్చెన మీదిగా దిగి వస్తున్నారు, ఎక్కి వెడుతున్నారు. దేవుడు యాకోబును విడిచిపెట్టలేదు. దేవుణ్ణి ఇంటి దగ్గరే వదిలేసి వచ్చాను అనుకున్నాడు, కాని దేవుడు అతణ్ణి వదల్లేదు. అయితే బేతేలు దర్శనంలో దేవుడు తనకెంత సన్నిహితుడో యాకోబు చూచి తెలుసుకున్నాడు. ఇదిగో నతనయేలు, ఆ నిచ్చెన ఏమిటో తెలుసుకో. నా పైగా దేవదూతలు దిగుతూ ఎక్కుతూ ఉంటారు. దేవుని దూతలు నా చెప్పు చేతల్లో ఉంటారు. ఎక్కమంటే ఎక్కుతారు, దిగమంటే దిగుతారు. నతనయేలు, నీకు ఆకాశము తెరవబడము కనపడుతుంది. మనుష్యకుమారుణ్ణి మహిమలో చూస్తావు. నిచ్చెనకు పైగా తండ్రి ఉండి మాట్లాడతాడు. మత్తయి సువార్త మూడో అధ్యాయం పదిహేడో వచనం, ఇదిగో ఈయన నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందిస్తున్నాను. పరలోకానికి భూలోకానికి నిచ్చెన యేసే. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం ఆరో వచనంలో యేసు అన్నాడు, నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారానే తప్ప ఎవ్వడూ తండ్రి వద్దకు రాడు. యేసే పరలోకానికి నిచ్చెన. ఈ నిచ్చెనను నీవు నమ్మాలి. అది నిన్ను పరలోకానికి ఎక్కిస్తుంది. యోహాను సువార్త మొదటి అధ్యాయంలో ఆధ్యాత్మిక సత్యాలు ఎన్నో ఉన్నాయి. వాక్యం అవతరించింది యేసు శరీరము ధరించిన దేవుడే. తండ్రిని బయలుపరిచిన అద్వితీయ కుమారుడు యేసే. యేసుకు సాక్షులు కావాలి. బాప్తిస్మకుడైన యోహాను సాక్ష్యం ఎంతో గొప్పది. అంద్రేయ సాక్ష్యమిస్తూ యేసే మెస్సియా అన్నాడు. ఫిలిప్పు సాక్ష్యం యేసే పాత నిబంధన ప్రవచనాల నెరవేర్పు. నతనయేలు సాక్ష్యం యేసు దేవుని కుమారుడు, ఇశ్రాయేలుకు రాజు. యోహాను సువార్త మొదటి అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనం మరోసారి పరిశీలించండి. ఇదిగో లోక పాపమును మోసుకొని పోయే దేవుని గొర్రెపిల్ల. పాపం అంటే గురి తప్పటం. హమార్టియా అనేది గ్రీకు మూలం. పాపం అంటే అపజయం, దేవునికి అభ్యంతర కార్యం, దారి తప్పటం, చెడుగు చేయడం, అపరాధ భావన, ఇవన్నీ పాపము అనే మాటకు సంబంధించినవే.
కొత్త నిబంధనలో పాపం అనే మాటలో చెడు తలంపు, ఆలోచన, క్రియ అన్నీ ఇమిడి ఉన్నాయి. యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయం ముప్పై నాలుగో వచనం, పాపము చేసే ప్రతివాడు పాపానికి దాసుడు. నలభై ఆరో వచనంలో ప్రభు మతనాయకులను సవాలు చేస్తూ అన్నాడు, నాయందు పాపమున్నదని మీలో ఎవడు స్థాపిస్తాడు? రెండు కొరింథీ పదకొండో అధ్యాయం ఏడో వచనం, మిమ్ములను హెచ్చరించాలని మీకు దేవుని సువార్తను ఉచితంగా ప్రకటిస్తూ నన్ను నేనే తగ్గించుకున్నందున పాపం చేశానా? పౌలు ఇక్కడ పాపం అనే మాట సాధారణార్థంలో ప్రయోగించాడు. యాకోబు పత్రిక మొదటి అధ్యాయం పదిహేనో వచనం, దురాశ గర్భము ధరించి పాపమును కనగా పాపము పరిపక్వమై మరణాన్ని కంటుంది. దురాశ పాపమును కడుపుతో ఉన్న గర్భిణి, పాపానికి పుట్టిందే మరణం. ఇదే గ్రీకు భాషలో హమార్టియా. పాపమనేది ఒక దుష్ట నియమం. పాపి యొక్క క్రియాలక్షణమే పాపం. పాపమునకు జీతం మరణం. రోమాపత్రిక ఐదో అధ్యాయం పన్నెండు, పదమూడు, ఇరవై వచనాలు. ఆదాము ద్వారా పాపం, పాపము ద్వారా మరణము లోకంలో ప్రవేశించాయి. అలాగే మనుష్యులందరూ పాపము చేసినందున మరణము అందరికీ సంప్రాప్తమైంది. ధర్మశాస్త్రము వచ్చే వరకు పాపము లోకంలో ఉంది. ధర్మశాస్త్రము లేనప్పుడు పాపము ఆరోపించబడదు. పాపము ఎక్కడ విస్తరించిందో అక్కడ కృప అపరిమితముగా విస్తరించింది. హెబ్రీ పత్రిక మూడో అధ్యాయం పదమూడో వచనం, పాపము భ్రమ కలిగిస్తుంది. పాపం వల్ల హృదయం కఠినమవుతుంది. పాపక్రియలు స్పష్టములై ఉన్నాయి. మత్తయి సువార్త పన్నెండో అధ్యాయం ముప్పై ఒకటో వచనం, మనుష్యులు చేసే ప్రతి పాపము దూషణ వారికి క్షమించబడతాయి, కాని ఆత్మ విషయమైన దూషణకు పాపక్షమాపణ లేదు. అపొస్తలుల కార్యములు ఏడో అధ్యాయం అరవయో వచనంలో స్టెఫను తనను చంపేవారిని గురించి విజ్ఞాపన చేస్తూ అన్నాడు, ప్రభువా, వారి మీద ఈ పాపం మోపవద్దు. ఒకటి యోహాను ఐదో అధ్యాయం పదిహేడో వచనం, సకల దుర్నీతి పాపమే. అయితే యోహాను సువార్త మొదటి అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనం అంటోంది, ఇదిగో లోక పాపమును మోసుకుపోయే దేవుని గొర్రెపిల్ల. మరియా ఎలిజబెత్తు బంధువులు. దాన్ని బట్టి యేసు యోహాను శరీరరీతిగా బంధువులవుతారు. కాని ఆత్మరీతిగా యేసు తన విమోచకుడని యోహాను ఎరగడు. అందుకే నేనాయనను ఇప్పటి వరకు ఎరగను అని తన సాక్ష్యంలో అన్నాడు.
యేసుక్రీస్తు బాప్తిస్మ వివరాలు యోహాను సువార్తలో రాయబడి ఉండలేదు. పరిశుద్ధాత్మ పావురాకారంతో రావటం యోహాను గుర్తుపట్టాడు. యెషయా గ్రంథం పదకొండో అధ్యాయం రెండో వచనం. యెహోవా ఆత్మ జ్ఞాన వివేకములకు ఆధారమైన ఆత్మ, ఆలోచన బలములకు ఆధారమైన ఆత్మ, తెలివిని యెహోవా ఎడల భయభక్తులను పుట్టించే ఆత్మ ఆయన మీద నిలుస్తాడు. తీరా నిలిచాడు. మార్కు సువార్త మొదటి అధ్యాయం పదో వచనం. ఆకాశము చీల్చబడింది, పరిశుద్ధాత్మ పావురము వలె యేసు మీదికి దిగివచ్చాడు. పరిశుద్ధాత్మ బాప్తిస్మకుణ్ణి జలబాప్తిస్మకుడైన యోహాను మనకు పరిచయం చేశాడు. పెంతెకోస్తునాడు సంఘయుగం పరిశుద్ధాత్మ యుగం ప్రారంభమైంది. ఒకటి కొరింథీ పన్నెండో అధ్యాయం పదమూడో వచనం. మనమందరము ఒక్క శరీరములోనికి ఒక్క ఆత్మయందే బాప్తిస్మము పొందాము. మనమందరము ఒక్క ఆత్మనే పానము చేశాము. యేసు దేవుని కుమారుడు. క్రీస్తును బట్టి మనం దేవుని పిల్లలం. యోహాను శిష్యులు ఇద్దరూ యేసు శిష్యులయ్యారు. యేసునే వెంబడించారు. యేసు వారిని అడిగిన ప్రశ్న ఎంతో అర్థవంతమైనది. మీరు దేనిని అన్వేషిస్తున్నారు? దేనికోసం మీరు చూస్తున్నారు? వారేమడిగారు? రబ్బీ, నీ నివాసమేది? నీవెక్కడ ఉంటావు? అడగటమెందుకు? వచ్చి చూస్తే మీకే కనపడుతుంది అన్నాడు ప్రభువు. ఆ ఇద్దరు శిష్యులు ఆ రోజంతా యేసుతో గడిపారు. అంద్రెయ యేసును మెస్సియాగా గుర్తించాడు. మెస్సియా అనేది హీబ్రూ పదం, క్రీస్తు గ్రీకు పదం, అభిషిక్తుడు అని అర్థం. పాత నిబంధనలో యాజకులను రాజులను అభిషేకించేవారు. యేసు దేవుడు అభిషేకించిన యాజకుడు, రాజు. యేసు యాజకులకు యాజకుడు, రాజులకు రాజు. అంద్రెయ తెచ్చిన వ్యక్తి పెంతెకోస్తు మహాబోధకుడవుతాడని అతనికేం తెలుసు? అలాగే నీవు నేను తెచ్చే వ్యక్తులను దేవుడు ఎలా గొప్ప చేస్తాడో మనకేం తెలుసు? అంద్రెయగాక మరొకడు, అతడు జెబెదయి కుమారుడైన యోహాను అయి ఉండవచ్చునని పలువురి అభిప్రాయం. అతడు యాకోబు సోదరుడు, ఈ రచయితకు సోదరుడు. అంద్రెయ మంచి ఆత్మల సంపాదకుడు. సీమోనుకు యేసు కేఫా అని పేరు పెట్టాడు. కేఫా అనేది అరామిక్ భాష, పేతురు అనేది గ్రీకు భాష. కేఫా అన్నా పేతురన్నా అర్థం రాయి. పేతురును రాయిలాంటి గట్టి విశ్వాసిని చేశాడు యేసు ప్రభువు.
యేసు అంటే పెద్ద సజీవ శిల. దానిని తాకి పేతురు సజీవమైన చిన్న రాయి అయ్యాడు. యేసు ఫిలిప్పును నతనయేలును పిలిచాడు. ఫిలిప్పు యేసును యోసేపు కుమారుడని పరిచయం చేస్తున్నాడు. గాని నతనయేలు యేసు దేవుని కుమారుడని గ్రహించాడు. నజరేతులో నుండి మంచిది ఏదైనా వస్తుందా? మెస్సియా అయితే యెరూషలేము నుండి గాని హెబ్రోను నుండి గాని రావాలి గాని నజరేతేమిటి? అది నతనయేలు సందేహం. ఫిలిప్పు నతనయేలుతో వాదము చర్చ పెట్టుకోలేదు. వచ్చి చూడు అన్నాడు, అంతే. నేను నిన్ను ఇంతకు ముందే ఎరుగుదును, నీవు అంజూరపు చెట్టు కింద ధ్యానంలో ఉన్నప్పుడు నేను నిన్ను చూస్తూ ఉన్నాను అన్నాడు యేసు. యేసు సర్వజ్ఞత్వానికి నతనయేలు ఆశ్చర్యపోయాడు. ఇశ్రాయేలుకు రాజు నతనయేలును నీవు నిజమైన ఇశ్రాయేలీయుడివి, యాకోబులాంటి కపటం మాత్రం నీలో ఏమీ లేదు అన్నాడు. నూట ముప్పై తొమ్మిదో కీర్తనలో మన దేవుని సర్వజ్ఞత్వం వర్ణించబడింది. దేవా, నేను కూర్చోవడం, నేను లేవడం నీకు తెలుసు. నా నడక పడక నీకు తెలుసు. నా అంతరింద్రియములను నీవే కలుగచేశావు. నేను పిండమునై ఉండగా నీ కన్నులు నన్ను చూచాయి. నతనయేలుకు ఆకాశం తెరవబడడం చూపిస్తానన్నాడు యేసు. ఆయన రాకడ సమయంలో దేవుడు తన బిడ్డలమైన మనకు పరలోక మహిమైశ్వర్యాన్ని తెరుస్తాడు. అది సరే. నీవు రక్షించబడ్డావా? దేవుడు అట్టి భాగ్యము నీకు దయచేయునుగాక. ఆమేన్.